నీళ్ళు ఇవ్వ నీళ్ళు ఇవ్వడం చేత కాదు, ఆ సన్నాసులకి ఏడ చేతనైతే సారు, మీరు మళ్ళీ రావాల్సిందే చెప్తున్నా కదా. ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ అనే వ్యక్తి రాకపోతే ఆగమైపోతుంది తెలంగాణలో. యాభై వేల మంది రైతులతో మేడిగడ్డ ముట్టడిస్తాం, రిజర్వాయర్లు చెరువులు నింపుతామంటూ కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావు నిన్న పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికి ఏది ప్రజల చెంతకు వెళ్ళి పూర్తిగా కూడా ఏం చేసిండు, ప్రజల కోసం నీళ్ళు ఇయ్యాలి, పంటలు ఎండుతున్నాయి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి కూడా వాళ్ళు చేయకపోతే మనం ఏం చేద్దాం? ఇక దేశానికి ఇరవై ఐదు గ్యారంటీలు మేనిఫెస్టో ప్రకటించిన కాంగ్రెస్ పార్టీ ఆరు నుంచి ఇరవై ఐదు వరకు పెరిగిన గ్యారంటీలు లీస్ట్లో తెలంగాణలో అమలు కాని హామీలు, తెలంగాణలో మహిళలకు అందని రెండు వేల ఐదు వందలు, దేశమంతటా నెలకు ఎనిమిది వేలు ఇస్తారట, నాలుగు నెలలైనా కానీ రుణమాఫీ, దేశమంతటా రుణమాఫీకి కాంగ్రెస్ హామీ, అమలు కోసమా ఆశ చూపేందుకు ప్రజలలో చర్చ. వీళ్ళ వల్ల ఏం కాదు, గుర్తుపెట్టుకోరి. కాంగ్రెస్ వల్ల తెలంగాణలో కాదు దేశంలో కూడా వీళ్ళ వల్ల ఏమీ కాదనే విషయాన్ని గుర్తుపెట్టుకోరి. వీళ్ళు ఏం చేయలేరు, వీళ్ళ వల్ల కూడా అయ్యేది లేదు, పోయేది లేదు. మొత్తానికి ఏంది అంటే ఏదో మసిబూసి మారేడుకాయ చేసి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారు, జర జాగ్రత్త. మేనిఫెస్టో పేరుతో మరోసారి మోసం చేస్తున్నారు, అరచేతిలో స్వర్గం చూపించి చేతులెత్తేస్తారు. హామీలు విస్మరించడం కాంగ్రెస్కు అలవాటే. కాంగ్రెస్ మేనిఫెస్టోపై రాహుల్కు హరీష్ లేఖ అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఈ ఆరు అడుగుల బుల్లెట్ లేఖ రాస్తే ఆ బుల్లెట్ దిగకపోతే ఎట్లుంటుంది రాహుల్ గాంధీకి? ఏవన్గా చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీ సిఐడి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక గురువు గారు ఏవన్నట, ఇక అయిపోయింది, ఇంకెక్కడిదిగా, ఇక శిష్యుడు ఏం చేస్తాడో చూడాలి. ఇక మొత్తానికి మీ అందరికీ తెలిసిన విషయమే, తొలి తెలుగు ఎలాంటి ప్రాంప్టర్ లేకుండా తెలుగు తొలి తెలుగు న్యూస్ రీడర్గా ప్రసిద్ధి చెందిన మన శాంతి స్వరూప్ గారు ఇక లేరు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో దూరదర్శన్లో వార్తలు ప్రారంభించిన ఆయన చదవడం మొదలుపెట్టి అదే సంస్థలో దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జాయిన్ అయిండు. పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు కూడా స్క్రీన్ మీదకి రాలి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి రెండు వేల పదకొండు వరకు కూడా వితౌట్ ప్రాంప్టర్ లేకుండా వార్తలు చదివిన గొప్ప వ్యక్తి, తొలి తెలుగు న్యూస్ రీడర్ అయితే ఇది వారు ఇక లేరు. వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుందాం. దాంతోపాటు తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచించండి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకమైన పాలన అంతమొందించడానికి మీరు సిద్ధంగా ఉండాలి, మీరు కంకణ బద్దులై ఉండాలి. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు చెప్తున్నా, దయచేసి ఆలోచించండి, ఉద్యమాన్ని మొదలుపెట్టండి. ఇంకా నిర్లక్ష్యంతో, ఇంకా అసహనంతో, ఇంకా వేచి చూసే ధోరణిలో చూస్తే మన బతుకులు ఆగమైపోతాయి. ఆల్రెడీ నాలుగు నెలలు పూర్తయింది, వీళ్ళు చేసింది ఏమీ లేదు. పార్టీ ఫిరాయింపులు కండువలు కప్పుడు తప్ప ఆరు గ్యారెంటీలు అటుకెక్కినాయి, పదమూడు హామీలు దిక్కుమొక్కులేవు. సో